మా కలల సామ్రాజ్యం ఇంత త్వరగా కూలిపోతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. యాక్చువల్గా మా మావయ్య గారిది లారీ బిజినెస్. ఇంకా ఆయన ఉన్నారన్న దన్నుతో మా హస్బెండ్, మా మరిది మేమంతా కూడా ఉన్నామన్నమాట. సో సో మావయ్య ఇంకా చనిపోయిన వెంటనే ఇంకా లారీలు అయితే మేము అమ్మేస్తున్నామండి. ఎందుకంటే దాన్ని మెయింటైన్ చేసిన వాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ ఎవరు లేరు. ఆల్రెడీ మావయ్య చనిపోయిన కొన్ని రోజులకి లారీ తార్పన్లని, టైర్లని ఇవన్నీ కూడా దాసేశారనమాట. సో అందుకని చెప్పేసి మా దగ్గర ఉన్న లారీలు మొత్తం అమ్మేసాము. లాస్ట్ లారీ అమ్మేటప్పుడు ఇంకా నేనైతే లారీ ఒక్కసారి కూడా ఎక్కలేదు, నాకు చాలా భయం. కానీ మా సొంత లారీ అంటూ మరి ఇంకా లైఫ్లో కొంటామో కొనమో, ఎక్కుతామో లేదో అని చెప్పేసి విన్నుని తీసుకొని ఫస్ట్ టైం లాస్ట్ లారీనైతే ఎక్కాననమాట. ఎక్కుతున్నప్పుడు మా హస్బెండ్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఆయన డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అయితే కళ్ళంబడి నీళ్ళు వస్తూనే ఉన్నాయి ఆయనకి. ఎందుకంటే తనకంటూ వచ్చిన విద్య ఏమైనా ఉందంటే డ్రైవింగే. అది కూడా వాళ్ళ నాన్నగారు ఇచ్చిన విద్య అనమాట అది. సో అలాంటిది వాళ్ళ నాన్నగారు కోల్పోయిన వెంటనే లారీలన్నింటినీ కూడా అమ్మేయడము దెబ్బ మీద దెబ్బ అండి మాకు. చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఫైనల్గా లారీలన్నీ అమ్మేసే ముందు అయితే గుర్తుగా ఉండడానికైతే కొన్ని ఫొటోస్ అయితే తీశాను. వీటి గురించి ఎక్కువ చెప్పినా నా కళ్ళలోనే వాటర్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా దసరా టైంలో మేము లారీస్తో తీసుకున్న పిక్స్ అనమాట. అండ్ ఈసారి అయితే మాత్రం మా అందరికీ చాలా తెలిసొచ్చింది ఏంటంటే ఇంటికి పిల్లర్ కోల్పోతే ఇల్లు మొత్తం కూలిపోతుంది అని మాకైతే అనిపించింది. నిజంగా మాయ చనిపోవడం అసలు తీర్చలేని లోటు అన్నమాట. మిస్ you so much మాయ.